మేడారం వచ్చినాం ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది లొకేషను. మేడారం జాతర అంటారు కదా, ఆ ప్లేస్ ఇది, చాలా బాగుంటుంది. మేడారం జాతర అంటారు కదా, ఆ ఏరియా ఫ్రెండ్స్ మేడారం. చాలా బాగుంది లొకేషన్ ఇది కూడా.
చెప్తే వినరమా ఈ రోజుల్లో.
అస్సలా అస్సలా
జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వెళ్ళేది లోతేట్లేదు అన్నాడు.
నువ్వు చేస్తున్నావు.
కానీ లాస్ కూడా ఉన్నది.
ఏ ఇది కోతిరాయి, అది గలరాయి.
ఏ రాయవని పడ్డావా లేదా?
నీ మామూలుగా కంట్రోల్, నువ్వైతే తప్పుడు రాయిపోయాడు.
నేను మరి నేనేం పడలేదు.
అది లాజిక్తో కొడతాను,
లాజిక్ రా అది, కరెక్ట్ లాజిక్ కరెక్ట్ ఉంది.
లాజిక్తో కొడతాను, లాజిక్తో కొట్టినప్పుడు మాట్లాడు.
తిరిగిలే.
వీడికి పండు కడుగు, నీళ్ళు కడుక్కో, ముడ్డు కడుక్కోవడానికి, ముక్కు తీసుకోవడానికి సరిపోతుంది.
ఫస్ట్ అదే అర్జెంట్ ప్రయారిటీ, అదే ఫస్ట్ ప్రయారిటీ.
మేడారం వచ్చినాం ఫ్రెండ్స్. ఈ నీటిలో స్నానం చేయకుండా మేము కాళ్ళు చేతులు కడుక్కుంటున్నాం ఫ్రెండ్స్.
అటు పెడతాను, ఇటు పెడుతున్నాను. అంతేనా?
అమ్మక్క సారక్క దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు అర్జెంట్.
కూడా కొడదాం మాయ మాయ కూడా కొడదాం.
మేడం జంపన్న వాగని చెప్పారు, జంపన్న వాగు.
జంపన్న వాగు, మేడారం జంపన్న వాగు ఫ్రెండ్స్, చాలా బాగుంది.
రాని ఇట్రా
మీరు ఎప్పుడైనా రావాలంటే ఫ్యామిలీతో రావచ్చు. జంపన్న వాగు చాలా బాగుంది లొకేషన్.
హాయ్ ఫ్రెండ్స్,
ఓకే, ఎలాగొచ్చి.
జంపంలో
జంపన్న వాగులో ఫోటో దిగుకున్నాం ఫ్రెండ్స్. గుడి దగ్గర గుడి దగ్గర తీసుకున్నాం, బాగుంది. వాటర్ మాత్రం ఎక్సలెంట్గా ఉందిరా. జంపన్న వాగు ఫ్రెండ్స్. వాగు ఆల్రెడీ మూడు నిమిషాలు చూపించినాను రా, ఇంకెంత చూపించమంటావు.
వర్షాకాలం ఘోరం ఫ్లో అవుతుంది సార్, అక్కడ దాకా వెళ్ళిపోతారు పైకి. మొత్తం
ఇక్కడ స్నానం కూడా చేయొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నిజంగా హ్యాపీ సిటీలో ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి స్నానం చేసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ చాలా బాగుంటుంది. చూడండి ఆ ప్లేస్లో స్నానం చేస్తారు అందరూ. అగోండి అక్కడ నుండి స్టెప్స్ నుండి కిందకి దిగి హ్యాపీగా స్నానం చేసుకొని రెస్ట్ తీసుకొని ఫుడ్ కూడా అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కొంచెం కాస్ట్ ఉంటుంది కానీ అన్నీ దొరికేస్తాయి, నో ప్రాబ్లం, హ్యాపీ రావచ్చు. మేడారం మేడారం ఫ్రెండ్స్, మేడారం జంపన్న వాగు. ఫ్రెండ్స్ ఎవరైనా దండం పెట్టుకుంటారంటే పెట్టుకోండి.
బాబు.